ఇదొక.
చదవాలనుకుంటున్నా.
హయ్యర్ స్టడీస్ అంటే ఏంటిదమ్మా?
పై చదువులు నాన్న.
ఓహో అవునా.
నేను పై పై చదువులు చదువుకొని ఒక గవర్నమెంట్ జాబ్ చేయాలనుకుంటున్నాను నాన్న.
ఏంది బిడ్డ, పెద్ద పెద్ద చదువులు చదువుతావా? అంత స్తోమత మనకున్నదా?
అయ్యో తల్లి, నువ్వేం బాధపడకు, నీకెంత కావాలో నేను పెట్టుకుంటా.
మన దగ్గర పైసలు లేవు కదయ్యా, ఎట్లా చదివిస్తావు?
మన దగ్గర ఉన్న భూమి అమ్మి చదివిద్దాం.
మరి మనకెట్లా?
మనకున్న భూమి కంటే మన బిడ్డ భవిష్యత్తు మనకు ముఖ్యం కదా.
సరే అయ్యా, నీ ఇష్టం.
అర్థం చేసుకోవాలిగా మమ్మల్ని చూసి నువ్వు. మీద నువ్వు దృష్టి పెట్టు, అప్పుడు నీకే అనిపిస్తుంది నువ్వు తప్పు చేస్తున్నావు అని. సరేనా?
సరేనా?
ఇట్లా వెయ్యని నాకు మాట ఇవ్వు. ఈ కాలంలో పిల్లలందరూ ఎట్లున్నారు చెప్పు? తల్లిదండ్రులను కాదని ఆకర్షణలకు గురయ్యి ప్రేమలు దోమలు అంటూ వాటి వెనకాల వెళ్ళిపోతున్నారు.
ఇలాంటి సంఘటనలు ఎన్నో కుటుంబాలలో చూస్తున్నాం. తెలిసి తెలియని వయసులో ప్రేమ అనే ఆకర్షణలో పడి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు యువత. తల్లిదండ్రుల ఆశలను కూల్చివేస్తున్నారు. ముందుగా యువత మీ భవిష్యత్తుకు ఒక గమ్యాన్ని ఏర్పరచుకోండి. అది సాధించడానికి కృషి చేయండి. ఆ ప్రయాణంలో ఇలాంటి ఎన్నో అవాంతరాలు ఎదురైనా వాటికి అట్రాక్ట్ కాకుండా మీ ప్రయాణాన్ని కొనసాగించండి. అందమైన జీవితాన్ని మీ సొంతం చేసుకోండి. తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందాన్ని నింపండి. ఈ కథకి ముగింపు లేదు, పరిష్కారం మాత్రమే ఉంది. అది మీ చేతిలోనే ఉంది.